మామ, నమస్తే మామ.
రండి, రండి, రండి.
మామ, బాగున్నావా మామ?
ఏరా, చాలా సంవత్సరాల తర్వాత కనపడుతున్నారు, ఏమి ఇట్లా వచ్చినారు? కూర్చోండి, కూర్చోండి.
అవును మామ, రా మామ, మామ.
కూర్చోండి, కూర్చోండి. ఏరా, ఊరికాడ అంతా క్షేమమా? అంతా బాగున్నారా? ఏమి ఇట్లా వచ్చినారు?
ఏం లేదు మామ, ఊర్లో రొంత ఇల్లు కడతాను, రొంత ఓ 2 లక్షలు అప్పు కావాలా మామ అట్లా.
2 లక్షలప్ప? ఇంకేమొద్దు.
2 లక్షలప్ప? ఇంటికాడికి వచ్చి ఇంటికి అడిగినారా?
నువ్వే కదా మామ.
నువ్వే బాబు మా దిక్కు.
ఎవరున్నారు బావ ఇంకా మాకి? ఎట్లో గట్ల నువ్వే సాయం చేయాల బావా.
కాఫీ తీసుకోండి బావా.
బాగున్నావమ్మా? చూసి చాలా రోజులైంది.
కాఫీలో మమకారం కల్పించ, బాగుందా?
చాలా బాగుందమ్మా, మమకారం కూడా చాలా ఎక్కువైంది.
ఏమే, నీ మమకారం ఎవడికి కావాలి ఇప్పుడు? లోపలికి పో. రే, నా దగ్గర డబ్బులు లేవురా, మీరు పోండిరా. మీరు ఇట్లా ఉంటే మమకారం డోసు పెరుగుతుంటది. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
మళ్ళీ వస్తారా?
ఏమే రాక్షసి మొహం దానా, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలా, ఈయనని చెప్పాలా, అంతేగాని ఇట్లా కాఫీలో కారం కలిపి వాళ్ళని భయపడి చంపడం. లోపలికి చావు. భయపడి శాడిస్ట్ ముఖం ఎట్లా అవుతాను చూడు. పాపం కాఫీలో కారం ఫస్ట్ టైం కలిపి తాగింటారేమో వాళ్ళు.